హాయ్ ఫ్రెండ్స్, కావ్య అయితే ఇందిరాదేవి అపర్ణాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజ్ అయితే వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అపర్ణాదేవిని అలాగే ఇందిరాదేవిని వడ్డించమని పిలుస్తూ ఉంటే ఇద్దరూ కూడా వడ్డించమని చెప్తూ ఉంటారు. ఇక పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని మమ్మల్ని అడుగుతావేంట్రా మనవడా, నీ పెళ్ళాన్ని అడుక్కో అని ఇందిరాదేవి అంటే ఏంటి అడుక్కోవాలా అంటూ కావ్యని డైరెక్ట్గా పిలవకుండా సైగలు చేస్తూ ఉంటాడు. ఇక కావ్య అటు ఇటు చూసుకుంటూ ఉంటుంది. ఏ పిలుస్తుంటే వినిపించట్లేదా అని రాజు అంటూ ఉంటే, అత్తయ్య ఇక్కడ ఎవరైనా నన్ను పిలిచినట్టు మీకు అనిపించిందా అమ్మమ్మ అని కావ్య అంటూ ఉంటే, ఇంతసేపటి నుంచి దగ్గుతున్నాను కదా అని రాజు అంటూ ఉంటాడు. దగ్గితే తుమ్మితే ఎవరూ పలకరని చెప్పండి మామగారు, మా నాన్న నాకు కావ్య అని పేరు పెట్టారు అని కావ్య అంటుంది. ఏ నేను నిన్ను పిలవను, వచ్చి వడ్డించు అని రాజు అంటూ ఉంటే, నా బిడ్డే నచ్చినప్పుడు నేను వచ్చి నీకు అన్నం వడ్డిస్తే ఏం నచ్చుతుందండి, వడ్డించుకొని తినమని చెప్తు చెప్పండి అమ్మమ్మ గారు అని కావ్య అంటుంది. అంటే ఏంటి, నాకు వడ్డించుకొని తినడం రాదు అనుకుంటున్నావా, నాకు రెండు చేతులు ఉన్నాయి, నేను వడ్డించుకోగలను అంటూ రాజ్ భోజనం పెట్టుకొని తింటూ ఉంటాడు. ఇక తింటూ పొలమాడడంతో అమ్మమ్మ గారు అక్కడే వాటర్ ఉన్నాయి తాగమనండి అని కావ్య అంటూ ఉంటుంది. నాకు తెలుసు మేము తాగగలము, ఏంటి వడ్డించుకున్న వాళ్ళకి ఆ మాత్రం వాటర్ తాగడం కూడా తెలియదా అని రాజ్ కావ్యతో అంటూ ఉంటాడు. అయినా అంత ఆతృత ఎందుకురా, కాస్త మెల్లగా తినొచ్చు కదా అని అపర్ణాదేవి అంటూ ఉంటే, నువ్వు అన్నమే వడ్డించలేదు నీకెందుకు, అయినా నేను ఫాస్ట్గా తినడం వల్ల పొలమారలేదు, ఇక్కడ ఎవరు నన్ను బాగా తలుచుకుంటున్నారు అందుకే పొలమారింది, కాస్త వాళ్ళని ఇక్కడికి పంపించొచ్చుగా, కనీసం నాకు దిష్టి తగలకుండా ఉంటుంది అని రాజ్ అనడంతో ముగ్గురు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అమ్మని అందరూ నన్ను తిట్టుకుంటున్నారా, తప్పులేదులే, నేను చేసే పని అలా ఉంది మరి అని రాజ్ అనుకుంటూ తింటూ ఉంటాడు. ఇక తర్వాత కావ్య బెడ్రూమ్లో ఉంటుంది. రాజ్ రావడంతో తిన్నారా అని కావ్య అడుగుతూ ఉంటే, ఏం తమరు వడ్డించకపోతే తినలేమనుకున్నారా అని రాజ్ సమాధానమిస్తాడు. తిన్నారుగా అయితే తీసుకోండి అంటూ దిండు దుప్పటి ఇవ్వడంతో thanks, అన్నం పెట్టకపోయినా కనీసం దిండు దుప్పటి అయినా ఇచ్చి అని రాజ్ అంటూ ఉంటే, హలో హలో ఏం చేస్తున్నారు అని కావ్య అడుగుతుంది. పడుకుంటున్నాను, నువ్వే ఇచ్చావు కదా అని రాజ్ అంటూ ఉంటే, మీరు అనుకున్నట్టు నేను చెయ్యను కదా, నేను ఇచ్చింది ఇక్కడ పడుకోమని కాదు పట్టుకెళ్ళమని, బయటికి నడవండి అని కావ్య అంటూ ఉంటే, ఇంత పెద్ద బెడ్ ఉంది కదా, చక్కగా ఏసీ ఉంది, నేనెందుకు బయటికి వెళ్ళాలి అని రాజ్ షాక్ అవుతూ ఉంటే, పడుకోవాలంటే బయటికి వెళ్ళాలి కదా, ఈరోజు ఈ రోజు నుంచి మీ పడక గది హాల్లో సోఫానే అని కావ్య అంటే, ఏంటి సోఫాలో పడుకోవాలా, నేను వెళ్ళను అని రాజ్ అంటూ ఉంటాడు. నా జీవితంలో నుంచి వెళ్ళిపోవడానికి ఫిక్స్ అయ్యారుగా, ఇక నా బెడ్రూమ్ నుంచి వెళ్ళలేరా, నా బిడ్డను చంపుకోమని చెప్పింది ఎవరు మీరు, నేను కావాలా బిడ్డ కావాలా అని తేల్చుకోమని చెప్పింది ఎవరు మీరు కదా, మరి అలాంటప్పుడు బిడ్డను తీయించుకోకపోతే విడిపోతాను అన్నారు కదా, వెళ్ళండి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఒసే ఒసే నేనెప్పుడు విడిపోతానని అన్నానే, ఆ మాటలన్నీ నువ్వైతే నన్నంటావేంటే అని రాజు అంటూ ఉంటే, ఎవరంటే ఏంటి, ఆ మాటలు అనేలా చేసింది మీరే కదా, ఇంకొద్ది రోజుల్లో మీరు కోరుకున్నట్టే విడాకులు ఇచ్చేస్తాను, అంతవరకు వెళ్ళి విడాకులు ఇచ్చేంత వరకు హాల్లో పడుకోండి అని కావ్య అంటుంది. ఏ ఎక్కడ పడుకుంటే ప్రాబ్లం ఏంటే అని రాజు అంటూ ఉంటే, ప్రాబ్లం ఏంటా, కలిసి ఉండాలి కలిసి బ్రతకాలి అని ఆశపడే వాళ్ళు ఒక్కటిగా పడుకుంటారు, ఇలా కడుపులో బిడ్డను చంపుకోవాలి అనుకునే వాళ్ళు ఒంటరిగానే పడుకోవాలి అని కావ్య అంటూ ఉంటుంది. బయటికి వెళ్తే అందరూ ఏమైందని అడుగుతారు అని రాజు అంటూ ఉంటే, చెప్పండి నేను నా బిడ్డని చంపుకోమన్నాను కదా, అందుకే నా భార్యకు చచ్చేంత కోపం వచ్చి నన్ను గెంటేసింది అని చెప్పండి అని కావ్య అంటూ ఉంటుంది. మనకి గొడవ అయిందని ఇప్పుడు అందరికీ తెలియాలా అని రాజు అంటూ ఉంటే, కొత్తగా తెలియాల్సిందేముంది, అందరి ముందే కదా జరిగింది అని కావ్య అంటుంది. ఇదిగో పెళ్ళాం ఒక చోట మొగుడు ఒక చోట పడుకుంటున్నారని బయట నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు, నవ్వుకుంటారు, అది ఏం వద్దు అని రాజు అంటూ ఉంటాడు. సరే అలా పడుకోవద్దు అంటే నాతో నిజం చెప్పండి అని కావ్య అడుగుతూ ఉంటే, ఇక రాజ్ ఏం మాట్లాడకుండా దిండు దుప్పటి తీసుకొని హాల్లోకి వెళ్ళిపోతాడు. ఛీ నా బతుకు, ఇప్పుడే నా బ్రతుకు బెడ్రూమ్ నుంచి సోఫా దాకా వచ్చేసింది, ఇంకో పాతిక కనుక దాటితే ఇంక నువ్వు ఇంట్లో ఎందుకు, ఎలాగో ముసలాడివే కదా అని ఏ బాల్కనీలోనో బయటపడేస్తుంది ఆ రాక్షసి. పోనీలే, తన బాధకి కోపానికి కారణం నేనే కదా, తన పట్ల చేస్తున్న తప్పులకి ఇది నాకు నేను వేసుకుంటున్న శిక్ష అనుకుంటాను. నువ్వు నన్ను ఎంత మనసు నొచ్చుకునేలా మాట్లాడినా నేను నీకు నిజం చెప్పలేను కళావతి, నాకు నువ్వు కావాలి, నిన్ను బ్రతికించుకోవడానికి ఎంత కష్టమైనా పడతాను, అలాంటిది ఒక రాత్రి సోఫాలో పడుకోలేనా, పడుకుంటాను. నీకు అబోషన్ చేయించేంత వరకు నన్ను ఎన్ని రోజులు పడుకోమని, ఎన్ని రోజులు బయట పడుకోమంటే అన్ని రోజులు బయట పడుకుంటాను. ఆ తర్వాత ఎలాగో నిజం చెప్పేస్తాను కదా, అప్పుడు చెప్తాను నీ పని అనుకుంటూ రాజ్ సోఫా సర్దుకుంటూ ఉంటే ఇక అపర్ణాదేవి చూసి, వీడేంటి గదిలో పడుకోకుండా సోఫాలో పడుకుంటున్నాడు, కొంపతీసి కావ్య గెంటేసి ఉంటుందా, లేదు వీళ్ళ మధ్య ఎన్ని గొడవలు జరిగినా ఇలా దూరం పెరగనివ్వడం అంత మంచిదని కాదని నాటకం ఆడుతున్న వాడికి పాపం వచ్చి నిజంగా ఏదైనా ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. అలా జరగకూడదంటే వీలైనంత తొందరగా రాజ్ నిజం చెప్పేలా చేయాలి, కానీ ఎలా అనుకుంటూ అపర్ణాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్ దగ్గరికి వచ్చి వాడు అక్కడ పెళ్ళాంతో గొడవ పడుతుంటే సర్ది చెప్పాల్సింది పోయి ప్రశాంతంగా దుప్పటి కప్పుకొని పడుకుంటారా, చెప్తా మీ పని అనుకుంటూ దుప్పటి తీసేస్తూ సుభాష్ని తిడుతూ ఉంటుంది. సుభాష్ మళ్ళీ దుప్పటి కప్పుకుంటూ ఉంటాడు. ఏంటపర్ణ ఏమైంది, దుప్పటి కప్పుకుంటే అలా లాగి పడేస్తావేంటి అని సుభాష్ అంటూ ఉంటే, లాగి పడేక ఇంకో రెండు పాయింట్లు ఏసీ పెంచేసి ఇంకో నాలుగు దుప్పట్లు కప్పమంటారా ఏంటి, దుప్పటి విసిరి కొడుతుంది అపర్ణ, అసలు నీకు ఏమైంది? కొంచెమైనా బుద్ధి ఉందా? ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతుంటే మీకు నిద్ర ఎలా పడుతుందండి? వెళ్ళండి బయటికి వెళ్ళి అని అపర్ణ అంటూ ఉంటుంది. ఇప్పుడు బయటికి ఏంటి అపర్ణ, ఏమైనా కావాలా నీకు అని సుభాష్ అంటూ ఉంటే, కావాల్సింది నాకు కాదు నీ పుత్రరత్నానికి, వాడు సోఫాలో పడుకున్నాడు, వెళ్ళి కంపెనీ ఇవ్వండి అని అపర్ణ అంటూ ఉంటే, ఇది మరీ బాగుంది అపర్ణ, వాడేమైనా ఇంటి గెస్టా, వాడికి కంపెనీ ఇవ్వడం ఏంటి, నేను వెళ్ళను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఏంటి వెళ్ళరా, వెళ్ళి తీరాల్సిందే, అంతేకాదు వాడు మనసు మార్చుకునేంత వరకు, కావ్యతో సఖ్యతగా ఉండేంత వరకు మీకు ఈ బెడ్రూమ్లోకి ఎలోనే లేదు, వెళ్ళండి అని అపర్ణ సుభాష్తో అంటూ ఉంటుంది. ఏంటే వెళ్ళేది, వాడి కోసం నన్ను వెళ్ళమంటావేంటే అని సుభాష్ అంటూ ఉంటే, అవును ఈ రోజు నుంచి వాడు ఎన్ని రోజులు సోఫాలో పడుకుంటే మీరు అన్ని రోజులు సోఫాలో పడుకోవాలి అని అపర్ణ అంటూ ఉంటుంది. వాడేదో తప్పు చేశాడు కాబట్టి కావ్య గెంటేసి ఉంటుంది, నేనేం తప్పు చేశానని నన్ను కూడా బయటికి పంపిస్తున్నావు అని సుభాష్ అంటూ ఉంటాడు. వాడిని కన్నారుగా, అదే మీరు చేసిన పెద్ద తప్పు, ఇవన్నీ తీసుకుని మర్యాదగా బయటికి వెళ్ళండి అని అపర్ణ అంటుంది. ఏంటి పిల్లల్ని కనడం కూడా తప్పేనా అని సుభాష్ అంటూ ఉంటాడు. పిల్లల్ని కనడం కప్పు కా తప్పు కాదు, మీ కొడుకు లాంటి వారిని కన్నారు, అదే తప్పు, బయలుదేరండి అని అపర్ణ అంటూ ఉంటే, ఇది అన్యాయం అపర్ణ అని సుభాష్ అంటూ ఉంటాడు. అన్యాయం లేదు ఆవకాయ లేదు, వెళ్ళండి అంటూ అపర్ణ కూడా సుభాష్ని బయటికి గంటేస్తుంది. ఇక రాజ్ సోఫాలో సెటప్ మొత్తం చేసుకొని, my dear దోమలు, ఈరోజు మీకు నా నిద్ర డిస్టర్బ్ చేయాలన్న ప్లాన్ ఏదైనా ఉంటే దయచేసి ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసుకోండి, ఎందుకంటే నా భార్య ఆల్రెడీ నన్ను డిస్టర్బ్ చేసేసింది కాబట్టి మీరు కూడా డిస్టర్బ్ చేస్తే ఇంకా నాకు తెల్లార్లు జాగారమే అని అనుకుంటూ ఉంటూ, నీకే కాదురా నువ్వు చేసిన పనికి ఈరోజు నాకు జాగారమే అంటూ సుభాష్ అక్కడికి వస్తాడు. నానా నువ్వేంటి ఇక్కడ పడుకోలేదా అంటూ రాజ్ షాక్ అవుతూ ఉంటే, నేను కనేంత వరకు ప్రశాంతంగానే పడుకున్నాను రా, కానీ నువ్వు పుట్టావు కదా, ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి, మొత్తం నువ్వే చేసావు నానా, నువ్వు కావ్యని టార్చర్ పెడుతున్నావు, అది చూసి మీ అమ్మ నన్ను టార్చర్ పెడుతుంది, ఈరోజు నేను కూడా నీతోనే పడుకుంటాను, కాస్త నాకు ప్లేస్ ఇవ్వు అని సుభాష్ అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఇక్కడ పడుకుంటావా అని రాజ్ షాక్ అవుతాడు. ఆ లేదంటే వెళ్ళి గార్డెన్లో పడుకోవాలా అని సుభాష్ అంటూ ఉంటే, అది కాదు నానా, నేనంటే కావ్య గెంటేసింది కాబట్టి ఇక్కడికి వచ్చాను, మరి మీరెందుకు వచ్చారు అని రాజ్ అంటూ ఉంటే, నేనేమైనా హారతి ఇచ్చి వచ్చానా, నన్ను గెంటేస్తేనే ఇక్కడికి వచ్చాను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఏంటి అమ్మ నిన్ను గెంటేసిందా అని రాజ్ షాక్ అవుతూ ఉంటే, మరి నీలాంటి కొడుకు పుడితే ఇంకేం చేస్తారా, మీ ఇద్దరి గొడవలు సద్దు మణిగేంత వరకు నీకు కూడా ఈ గదిలోకి ఎంట్రీ లేదని మీ అమ్మ నన్ను బయటికి గంటేసింది, ఇది చాలా అన్యాయం అన్నాను, వెళ్ళి అవతల పడుకో అంది అని సుభాష్ అంటూ ఉంటే, ఏం చేద్దాం నాన్న, వాళ్ళ టైం నడుస్తుంది కానివ్వండి, మీరు ఇటు పడుకోండి నేను అటు పడుకుంటాను అని రాజ్ అంటూ ఉంటే, మరి నిన్ నేను ఎటు పడుకోవాలి నానా అంటూ ప్రకాష్ అక్కడికి వస్తాడు. బాబాయ్ నిన్ను కూడా పిన్ని గెంటేసిందా అని రాజ్ షాక్ అవుతూ ఉంటే, చీపురు తిరిగేసి కొట్టడం ఒక్కటే తక్కువ. ఎక్కడైనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయంటారు. కానీ మన ఇంట్లో ఏంట్రా అంతా రివర్స్లో ఉంది. నువ్వు చేసిన తప్పుకి మమ్మల్ని బలి చేస్తున్నారేంట్రా? నిజమేంటో చెప్పేస్తే ఈ ప్రాబ్లం ఏదో సాల్వ్ అయిపోతుంది కదరా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. లేదు బాబాయ్, ఆ నిజాన్ని నేను చెప్పలేను అని రాజ్ అంటూ ఉంటాడు. చెప్పకుండా ఇలా రోజు నీ కారణంగా ఇంట్లో గొడవలు జరగడం బాగుందా? అనవసరంగా అందరినీ బాధ పెడుతుంటే నీకు సంతోషంగా ఉంటుందా అని సుభాష్ అడుగుతూ ఉంటే, అవునురా రాజ్, నువ్వు ఎందుకు కారణం చెప్పడం లేదో తెలియడం లేదు. కానీ నీ కారణంగా ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా పోతుందిరా. మాకు మా భార్యల దగ్గర విలువ లేకుండా పోతుంది. ఇంట్లో అందరూ ఎప్పుడూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. దుగ్గిరాల వారి ఇల్లు అంటే బృందావనంలా ఉండేది. కానీ నీ పుణ్యమా అని అందరికీ కన్నీళ్ళే మిగులుతున్నాయి. అసలు ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీకు ఏమైంది? చిన్న మెదడు ఏమైనా చితికిపోయిందా అని ప్రకాష్ అంటూ ఉంటే, బాబాయ్ చెప్పాను కదా నా కారణాలు నాకు ఉన్నాయని రా అని రాజ్ అంటూ ఉంటాడు. ఏంట్రా కారణాలు? నీ భార్యని వదులుకునేంత పెద్ద కారణాలా అవి అని అంటూ ఉంటే, ఇలా బాధపడి అందరినీ బాధపెట్టి ఏం సాధిస్తావురా? చూడు రాజ్, నాన్నలా కాదు ఓ ఫ్రెండ్లా చెప్తున్నాను నీకు, నా మాట విను. ఇలా గొడవలు పడడం అంత మంచిది కాదురా. ఈ ప్రాబ్లం బయట వాళ్ళకి తెలియకముందే ఫుల్ స్టాప్ పెట్టేసేయ్. పెళ్ళైన పాతికేళ్లకి నాలా బయట పడుకుంటే సక్సెస్ అయినట్టు, నీలా రెండేళ్లకే బయటకి వస్తే ఆ లైఫే ఫెయిల్ అయినట్టు. పెళ్ళి అనేది ఒకరి కోసం ఒకరు బ్రతకడం కోసం చేసుకునేదిరా. ఇలా ఒకరి కారణంగా ఇంకొకరు బాధపడడానికి చేసుకునేది కాదు. బంధం అంటే బాధని పంచుకోవాలిరా, ఇలా పెంచుకోవద్దు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. అవునన్నయ్య, కరెక్ట్గా చెప్పావు అన్నయ్య. నేను ఒక మంచి డైలాగ్ చెప్తాను వినరా సుపుత్ర. నూనెలో వేస్తాం అప్పడం, నువ్విలా బయటికి వస్తే మొదలు పెడతాం చెప్పడం. ఏంట్రా అలా చూస్తున్నావు? డైలాగ్ బాగానే ఉంది కదా, ఇంకోటి ఏమైనా చెప్పమంటావా అని ప్రకాష్ అంటూ ఉంటే, బాబోయ్ వద్దు, మీరు పడుకోవడానికి వచ్చారా నన్ను టార్చర్ చేయడానికి వచ్చారా అని రాజ్ అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటావు, నువ్వు చేసే టార్చర్ ముందు ఇదొక టార్చర్ ఏంట్రా అని ప్రకాష్ అంటూ ఉంటే, ఛ నా బ్రతుకు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడికి రా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, నా గదిలోకి దాన్ని కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడతాను, మీ టార్చర్ కన్నా అదే బెటర్ అంటూ రాజ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఉదయాన్నే రాజ్ స్నానం చేస్తూ ఉంటే కావ్య రాజ్ పాటలు విని డోర్ కొడుతూ ఉంటుంది. ఏంటి అని రాజ్ అడిగితే, లోపల ఏం జరుగుతుంది మరి బయటికేంటి ఈ పాటలు వినిపిస్తున్నాయి అని కావ్య అడుగుతూ ఉంటే, ఆట పాట కలిపి చేస్తేనే బాగుంటుందని స్నానం చేస్తున్నాను, మీకేమైనా ప్రాబ్లమా అని రాజ్ అంటూ ఉంటే, no problem sir, you carry on అంటూ కావ్య ఏదో ఆలోచించుకుంటూ, నాకు నిజం చెప్పమంటే చెప్పకుండా ఏడిపిస్తారా, మీరేమో హ్యాపీగా స్నానం చేస్తూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తారా, చెప్తాను ఉండండి, మీ పని చెప్తాను అని అక్కడ నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. ఏంటే మనవరాలా ఎక్కడికి అని ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, అమ్మమ్మ గారు మా గదిలోకి వచ్చే వాటర్ పైపు కనెక్షన్ ఎక్కడ ఉందో చూద్దామని వెళ్తున్నాను, మీ మనవడు నిజం చెప్పట్లేదు కదా మా అమ్మగారు, ఇప్పుడు ఒళ్ళంతా సోప్ రాసుకొని స్నానం చేస్తున్నారు, ఈ టైంలో వాటర్ ఆపేసి ఏడిపించానంటే ఆటోమేటిక్గా నిజం చెప్పేస్తారు అని కావ్య అంటుంది. అదేంటే నేనేదో ప్లాన్ చేస్తాను అన్నావు కదా, అది వర్కౌట్ అవ్వలేదా అని ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, నేను మొండి అయితే మీ మనవడు జగన్ మొండి కదా అమ్మమ్మ గారు, నేను ప్లాన్ చేస్తే దాన్ని అట్టర్ ఫ్లాప్ చేశారు, అందుకే ఇలా ప్లాన్ చేశానని కావ్య అంటూ ఉంటుంది. కనెక్షన్ ఎక్కడ ఉందో నాకు తెలుసు, నీళ్లు ఆపేస్తాను, నువ్వు నిజం చెప్పించే పనిలో ఉండు అని చెప్పి ఇందిరాదేవి వెళ్తూ ఉంటే అమ్మమ్మ గారు మనవడు కదా అని ఇబ్బంది పడతాడేమో అని జాలి చూపించారు కదా అని కావ్య అంటూ ఉంటే ఈ విషయంలో అసలు తగ్గేదేలే అంటూ ఇందిరాదేవి వెళ్తుంది. ఇప్పుడు చెప్తాను మీ సంగతి అనుకుంటూ కావ్య బాత్రూమ్ బయట నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకోవైపు రాజ్ వాటర్ రాకపోవడంతో ఇదేంటి వాటర్ రావట్లేదు ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి పాకటా ఆగిపోయింది అని కావ్య అడుగుతుంది. వాటర్ కూడా ఆగిపోయింది, వెళ్ళి వాటర్ వెయ్యి అని రాజు అంటూ ఉంటే నేను వెయ్యను, ఆపింది నేనే కాబట్టి నేను ఎలా వేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఏంటి నువ్వు ఆపావా అని చెప్పి రాజు అయితే షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. మీ చేత నిజం చెప్పించడానికి అని కావ్య అంటూ ఉంటే నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఆ నిజం నేను చెప్పలేను, చెప్పను అని రాజ్ అంటూ ఉంటే అయితే మీరు ఎంత అరిచి గీ పెట్టినా నేను వాటర్ వెయ్యను, వెయ్యలేను అని కావ్య అంటుంది. నీకేమైనా పిచ్చా, సబ్బు కళ్ళల్లోకి వెళ్తుందే, కళ్ళు మండుతున్నాయి అని రాజ్ అంటూ ఉంటే అంత ఇబ్బందిగా ఉంటే నిజం చెప్పండి, నిమిషంలో వాటర్ వస్తాయి అని కావ్య అంటుంది. ఏంటే బ్లాక్మెయిలా, అవసరమైతే ఇలా చేతులతో టవల్తో తుడుచుకుంటాను కానీ నీకు మాత్రం నిజం చెప్పను అంటూ రాజ్ బాత్రూంలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకోవైపు అప్పు బాధపడుతూ ఉంటే రుద్రాని అది చూసి ఈ పొట్టిదేంటి అంత పరధ్యానంగా ఆలోచిస్తుంది, దీన్నేమైనా మనకి ఫేవర్గా మార్చుకోవచ్చా, ఇప్పుడు కానీ ఆ ధాన్యలక్ష్మిని తీసుకువచ్చి ఆ పొట్టిదాన్ని ఇలా చూపించి అలా ఉండడానికి కారణం ఆ కావ్యరాజులు గొడవే అని చెప్తే ఇక మిగిలిందంతా ధాన్యమే చూసుకుంటుంది అనుకుంటూ ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి రుద్రాని ఏమైంది అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటే అవతల కొంపలు అంటుకుంటే నువ్వు ఇక్కడ హ్యాపీగా వీడియోలు చేసుకుంటున్నావా, ఏమైందో చెప్పడం కాదు చూపిస్తాన్రా అంటూ ధాన్యలక్ష్మిని రుద్రాని అప్పు దగ్గరికి తీసుకొచ్చి అదిగో ఒకసారి అటు చూడు, నీ కోడలు ఎప్పుడు ఏమైనా నార్మల్గా ఉంది అనుకుంటున్నావా, కడుపుతో ఉంది, కడుపుతో ఉన్న వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉండాలి, ఎంత హ్యాపీగా జాలీగా ఉండాలి, కానీ నీ కోడలు ఎలా ఉందో ఒక్కసారి చూడు, నేను అందుకే చెప్పాను ఆ కావ్యరాజుల ఎఫెక్ట్ నీ కోడల మీద పడుతుంది జాగ్రత్త అని, కానీ నా మాట వింటేనే కదా, ఇప్పుడు చూస్తున్నావా ఎంత హ్యాపీగా ఉండాల్సిన నీ కోడలు వాళ్ళ కారణంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది అని రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి కోపంగా ఇక అప్పు మీద కోపంతో ఏంటిదా ఏంటి రుద్రాని, ఈ అప్పుకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇలాగే ప్రవర్తిస్తుంది, ఇలా అప్పు ఉండడం వల్ల నా కొడుకు కూడా మూడిగా ఉంటున్నాడు, ఈ అప్పుని చేసుకున్నప్పటి నుంచి నా కొడుకు బాధపడుతూనే ఉన్నాడు, సరేలే నా కోడలు కడుపుతో ఉంది సంతోషంగా ఉంటుంది కదా బాగా చూసుకోవాలి అని అనుకుంటే ఎప్పుడు ఈ అప్పు ఏమో పరధ్యానంలో వాళ్ళ అక్క గురించి ఆలోచిస్తూనే ఉంటుందా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది.